అనుకోవాలా బాబు గారితో కలిసి వెళ్ళడం?
లాస్ట్ ట్రిప్ కూడా వెళ్ళారు కదా, పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో కూడా ప్రతిసారి ఆయన కూడా వెళ్ళారు కదా, పూర్తిగా వెళ్ళారు.
ఉమ్, ఉమ్.
అప్పుడు కొత్త ఏముంది అందులో ఆయనకి?
ఓకే. ఆహా, అప్పుడు లాస్ట్ టైం. ఉమ్,
దావోస్కి అప్పుడు వెళ్ళారు, ఇప్పుడు వెళ్ళారు. తండ్రికి తర్వాత వారసుడిగా ఆయన కొన్ని కంపెనీలతో మాట్లాడారు.
ఉమ్,
చంద్రబాబు గారికి బిజీగా ఉన్నప్పుడు కొన్ని ఈయన మాట్లాడారు, ఆ మంత్రిని కూడా పెట్టుకుని, పరిశ్రమల మంత్రిని కూడా పెట్టుకుని.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఉమ్, అవును. ఉమ్. కాగ్నిజెంట్తో ఒప్పందం కుదిరిందా సార్? వీళ్ళు చెప్తున్నది ఆ, అంటే ఆల్మోస్ట్ మాట్లాడుకుని వచ్చారా?
ఎంఓయు ఏం కుదరలేదండి. ఎంఓయు కుదిరితే అక్కడే అనౌన్స్ చేసేవాళ్ళు కదా, చెప్పేవాళ్ళు కదా ఎంత పెట్టుబడులు తెచ్చామని.
ఎంఓఏ కుదరలేదు. ఉమ్, ఉమ్,
చివరిలో కాగ్నిజెంట్ టీం వచ్చి కూర్చున్నారు. కూర్చున్న తర్వాత ఇట్లట్లాగా మీరు ఇక్కడిక్కడ పెట్టుకోవచ్చు, మా బెజవాడ మంచిగా ఉంటుంది, తిరుపతి మంచిగా ఉంటుంది, వైజాగ్ మంచిగా ఉంటుంది, మీకు ఎక్కడ కావాలంటే అక్కడ ఇస్తామని చెప్పి చెప్పారు.
ఉమ్, ఉమ్,
చెప్తే ఆ టీం వాళ్ళు వాళ్ళ హెడ్ అయినటువంటి రవికుమార్కి చెప్పారు, ఇట్లా మనకి ఎక్కడ కావాలంటే అక్కడ భూమి ఇస్తానంటున్నారు, ఎక్కడ కావాలంటే అక్కడ కరెంట్ రాయితీలు ఇస్తానంటున్నారు, ఇన్సెంటివ్లు ఇస్తానంటున్నారు అనేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
బాగుంది ప్రపోజల్, మనం పరిశీలిద్దామని చెప్పారు.
ఉమ్,
ఆ విషయాన్ని ఆయన కూడా ట్వీట్ చేశాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి వాళ్ళు పెట్టే అవకాశం ఉందన్నటువంటిది.
ఉమ్. కానీ ఒకటి సార్, ఈ పర్యటనతో ఏమర్థమైంది పారిశ్రామికవేత్తలకి ఆంధ్రప్రదేశ్ మీద, లేదంటే ఆంధ్రప్రదేశ్లో ఎకనామికల్ గ్రోత్ మీద ఆ, అంత నమ్మకం కుదరలేదా? ఇంకా ఇంకా టైం పడుతుందా?
అంటే ముందు మనం అతి ప్రచారం తగ్గించుకుని మన దగ్గర మౌలిక వసతుల కల్పన మీద దృష్టి సారించాల్సిన అవసరం, ప్లస్ కక్ష సాధింపు రాజకీయాలు పక్కన పెట్టాల్సిన అవసరాన్ని ఈ పర్యటన ఖరారు.